గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచార పర్వం ముగిసింది. దీంతో సాయంత్రం ఆరు గంటల నుంచి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు అవబోతోంది. నలుగురి కంటే ఎక్కువగా ఉన్నా, గుంపులు గుంపులుగా తిరిగినా, ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా ఓటర్లను ప్రలోభాలకు గాని ఇబ్బందులకు గాని గురి చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఈసీ స్పష్టం చేస్తోంది. అంతేకాకుండా ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు ఈసీ చెబుతోంది. తెలంగాణ రాష్ట్రంలోని పదిహేడు పార్లమెంటరీ నియోజకవర్గాలకు సార్వత్రిక ఎన్నికలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో ఉప ఎన్నికల ప్రచారం ఇవాళ సాయంత్రం ఆరు గంటలకు ముగిసింది. అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు, ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తవడంతో మే పదమూడవ తేదీన ఓటర్లు తమ పాలకుల్ని ఎన్నుకునే అవకాశం ఉంది. ఈ సందర్భంగా ఎన్నికల వేళ ఈసీ పలు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఎలక్ట్రానిక్ మీడియాలో సాయంత్రం ఆరు గంటల నుంచి ఎలాంటి ప్రచారం చేయొద్దని సూచించింది. అయితే కొన్ని సంస్థలు మే పదమూడవ తేదీన సెలవు ఇవ్వడం లేదని, ఆ రోజు సెలవు ఇవ్వకపోతే చర్యలు తీసుకుంటామని ఈసీ హెచ్చరిస్తోంది. ఇతర నియోజకవర్గాల వ్యక్తులకు వెంటనే తమ తమ నియోజకవర్గాలకు వెళ్లిపోవాలని సూచించింది. ఆదివారం, సోమవారం రోజుల్లో పేపర్లలో ప్రకటనల కోసం ముందస్తు అనుమతి తీసుకోవాలని ఆదేశించింది. తెలంగాణలో నూట అరవై కేంద్ర బలగాలు ఇప్పటికే మోహరించాయి. ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్లో రెండేసి బ్యాలెట్ యూనిట్లు ఉంటాయని స్పష్టం చేసింది. ఈవీఎంలను తరలించే వాహనాలకు జీపీఎస్ ఉంటుంది. సీఈఓ ఆఫీస్ నుంచి మానిటరింగ్ ఉంటుందని స్పష్టం చేశారు. వచ్చే నలభై ఎనిమిది గంటల పాటు వచ్చే ఫిర్యాదులపై వంద నిమిషాల్లోనే చర్యలు తీసుకుంటామని తెలంగాణ ఎన్నికల అధికారి వికాస్ రాజ్ స్పష్టం చేశారు. ఇక ఏపీలో అన్ని నియోజకవర్గాల్లో రాజకీయ ప్రచారం ముగిసిపోయి రాష్ట్ర వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలైందని ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. అలాగే ఆరు గంటల తర్వాత స్థానికేతర రాజకీయ నేతలు అంతా ఆయా నియోజకవర్గాల్లో నుంచి వెళ్లిపోవాలని ఆదేశించారు. పదమూడవ తేదీన ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుందని తెలిపారు. అలాగే పోలింగ్ కేంద్రానికి రెండు వందల మీటర్ల పరిధిలో రాజకీయ పార్టీలు ఎలాంటి చిహ్నాలు లేకుండా స్లిప్లు పంచుకోవద్దని హెచ్చరించారు. పోలింగ్ కేంద్రాల్లోకి ప్రీసైడింగ్ అధికారి మినహా ఎవరూ ఫోన్లు తీసుకువెళ్లేందుకు అనుమతి లేదు అన్నారు. మంత్రులు, ప్రజాప్రతినిధులు ఎవరూ గన్మెన్లతో పోలింగ్ కేంద్రాల్లోకి రావద్దని విజ్ఞప్తి చేశారు. పోలింగ్ కేంద్రాల్లో భద్రత కోసం లక్ష మంది పోలీసు బలగాల్ని వినియోగిస్తున్నామని సీఈఓ మీనా తెలిపారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.